హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు అతి ముఖ్యమైన సర్వీస్ రూల్స్ అండి, తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ కొట్టండి, వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సర్వీస్ రూల్స్ అండి. ఎఫ్ఆర్ ట్వెల్వ్ ఏ ప్రకారంగా ఒక శాశ్వత పోస్టులోకి ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులను ఒకేసారి అయితే నియమించరాదు. శాశ్వత పర్మనెంట్ ఉద్యోగానికండి ఇద్దరు లేదా ముగ్గురిని అట్లా నియమించకూడదు. So F R twenty two B ప్రకారంగా ఒక గవర్నమెంట్ Employee ఒకేసారి రెండు లేక అంతకంటే ఎక్కువ పోస్టులలో నియమించరాకూడదన్నమాట, అంటే పర్మనెంట్ పోస్టులలో. ఇక ఎఫ్ఆర్ ట్వెల్వ్ సి ప్రకారంగా ఉద్యోగి లీవ్లో ఉంటే ఆ పోస్ట్ మరొకరిని అపాయింట్మెంట్ చేయకూడదు. లీవ్లో ఉన్న ఉద్యోగిని సం వేరే వాళ్ళని పెట్టకూడదు. ఇక ఎఫ్ఆర్ ఫిఫ్టీన్ బి ప్రకారం ఉద్యోగి ఒక రోజుకి కూడా మెడికల్ లీవ్ అయితే పెట్టుకోవచ్చు. ఎఫ్ఆర్ ఎయిటీన్ ప్రకారంగా గవర్నమెంట్ అపాయింట్ చేస్తే తప్ప ఎంప్లాయీస్కి ఒకేసారి ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ రోజులు సెలవులు అయితే మంజూరు చేయకూడదు. ఇక ఎఫ్ఆర్ ఎయిటీన్ ఏ ప్రకారంగా ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం పర్మిషన్ లేని సెలవులో ఉంటే అతను రాజీనామా చేసినట్టు లెక్క. ఎఫ్ఆర్ ఎయిటీన్ బి ప్రకారంగా పర్మిషన్ ఉన్నా పర్మిషన్ లేకున్నా ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ రోజులు అతను కనుక లీవ్లో ఉన్నట్లయితే అతని జాబ్ రాజీనామా చేసినట్లే లెక్క. ఎఫ్ఆర్ ఎయిటీన్ సి ప్రకారంగా ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం సర్వీస్లో ఫారిన్ సర్వీస్లో ఉన్నప్పుడు అతన్ని రాజీనామా చేసినట్టే అనమాట. ఇంకా F R twelve twenty two A ప్రకారంగా చూసుకున్నట్లయితే ప్రస్తుత పోస్టు విధులను విధుల కన్నా ఎక్కువ ప్రాధాన్యత గల పోస్టులోకి నియమించబడినప్పుడు ప్రస్తుత వేతనం కంటే నూతన స్కేలులో పై స్టేజ్ వద్ద ఉన్న వేతనమే స్థిరీకరించు. అంటే ఒకవేళ ప్రమోషన్ వస్తే శాలరీ కూడా పెరుగుతుంది. సో ఇక ఎఫ్ఆర్ ట్వంటీ టూ ఏ ప్రకారంగా ఒక ఉద్యోగి ఏపీపీఎస్సి ద్వారా మరొక పోస్ట్కి సెలెక్ట్ అయినప్పుడు పాత పోస్టులోని వేతనాన్ని తక్కువ కాకుండా కొత్త కొత్తగా ఎంపికైన పోస్టులో వేతనాన్ని స్థిరీకరించబడుతుంది. కొత్త ఉద్యోగంలో చేరిన తేదీ నుంచి ఒక సంవత్సరం తర్వాత మాత్రమే ఇంక్రిమెంట్లు అనేవి ఇవ్వబడతాయి. పాత పోస్టులోని ఇంక్రిమెంట్ డేటా పోతుంది. ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారంగా సో ఒక పోస్ట్ నుంచి మరొక పోస్టుకు పదోన్నతి పొందినప్పుడు కింది పోస్టులో పొందుతున్న వేతనాన్ని ఒక నోషనల్ ఇంక్రిమెంట్ కలిపి వచ్చిన వేతనాన్ని ప్రమోషన్ పోస్టులో స్కేల్పై స్టే స్టే వద్ద నిర్ణయించాలన్నమాట. పదోన్నతి వచ్చిన ఉద్యోగులు రెండు రకాల వేతన స్థిరీకరణకై ఆప్షన్ కలిగి ఉంటాడు. ఏ ఒకటోది పదోన్నతి వచ్చిన వచ్చిన తేదీ, అలాగే బి రెండోది కింది పోస్టులో ఇంక్రిమెంట్ తేదీకి ఆప్షన్ ఇచ్చుకోవటము.
ఎఫ్ఆర్ ట్వంటీ ఫోర్ ప్రకారంగా వార్షిక ఇంక్రిమెంట్ యథాఫలంగా వర్తిస్తుంది. ఉద్యోగి ప్రవర్తన సంతృప్తికరంగా లేకపోతే అతని ఇంక్రిమెంట్ అయితే ఆపివేయవచ్చు. అలా ఆపివేస్తూ ఉత్తర్వులు ఇచ్చేటప్పుడు ఎంతకాలం ఆపివేస్తున్నారో, అలాగే విత్ కుములేటెడా, వితౌట్ కుములేటివ్ ఎఫెక్టా అనే విషయాన్ని ఉత్తర్వులో స్పష్టంగా ఆ ఉద్యోగికి తెలియజేయాల్సి ఉంటుంది. సో ఒక ఉద్యోగి రెండు వేల పది జూన్ ఒకటి తేదీన ఇంక్రిమెంట్ తీసుకున్న తర్వాత పనిష్మెంట్గా రెండు ఇంక్రిమెంట్లు అయితే ఆపారు అని అనుకుందాం. సో విత్ కుములేటివ్ ఎఫెక్ట్ వల్ల ఈ విధంగా చేస్తే అతనికి రెండు వేల పదమూడు జూన్ ఒకటికి ఒకే ఇంక్రిమెంట్ వస్తుంది. అదే వితౌట్ కుములేటివ్ ఎఫెక్ట్ అయితే అతనికి మూడు వార్షిక ఇంక్రిమెంట్లు అయితే అదే కాలానికి వర్తిస్తాయి. అంటే రెండు వార్షిక ఇంక్రిమెంట్ అరియర్స్ అయితే పై విధంగా అయితే విత్ కుములేటివ్లో కోల్పోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ఎఫ్ఆర్ ట్వంటీ సిక్స్ రూల్స్ ప్రకారంగా ఈ విధంగా ఇంక్రిమెంట్కి పరిగణించబడే సర్వీస్కి సంబంధించిన షరతులు ఉంటాయి. ఒక టైం స్కేల్లో పనిచేసిన కాలంలో ఇంక్రిమెంట్కి లెక్కించబడుతుంది. అయితే జీత నష్టపు సెలవు పెట్టి ఉంటే అంతకాలం వరకు వారి ఇంక్రిమెంట్ వాయిదా అయితే పడుతుంది, కానీ తీసేయడం అయితే జరగదు. సో నూట ఎనభై రోజుల వరకు వైద్య కారణాలతో నష్టపు సెలవు వాడుకున్నప్పుడు ఇంక్రిమెంట్ తేదీ వాయిదా పడకుండా ఉత్తర్వులు ఇచ్చే అధికారము హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లకు ఇవ్వబడింది. సో వారి ద్వారా అయితే పొందవచ్చు. ఎఫ్ఆర్ ట్వంటీ సిక్స్ ఏ ప్రకారము ఏదైనా పరీక్ష పాస్ అయినందువలన ఉద్యోగికి కనుక ఏదైనా హక్కు లేదా మినహాయింపు వచ్చినట్లయితే ఆ సౌలభ్యం చివరి పరీక్ష మరుసటి రోజు తేదీ నుంచే మంజూరు అయినట్టుగా భావించాలి. కొత్తగా ఉద్యోగంలో చేరిన లేదా ప్రమోషన్ పోస్టులో చేరిన ప్రమోషన్ వచ్చి పై పోస్టులో చేరిన ఉద్యోగికి అతని వార్షిక ఇంక్రిమెంట్ పన్నెండు నెలల కాలానికి పూర్తి కాకుండానే మంజూరు అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాడు ఉద్యోగంలో చేరిన ఉద్యోగి మొదటి వార్షిక ఇంక్రిమెంట్ అనేది ఈ విధంగా ఇయర్ పూర్తి కాలేదు చూడండి, డిసెంబర్ ఒకటి డెబ్బై నాలుగుకే మంజూరు అవుతుంది. ఒక ఉద్యోగి రిటైర్ అయిన తేదీ మరుసటి రోజు నుంచే ఇంక్రిమెంట్ తేదీ ఉన్నప్పుడు ఇక పొటెన్షనరీ బెనిఫిట్స్ కోసం అయితే నోషనల్ మంజూరు అయినట్టుగా భావించగలరు. అయితే లీవ్ ఎన్కాష్మెంట్ వంటి వాటిని వాటికి ఇతర వాటికి వర్తించదన్నమాట. ఎఫ్ఆర్ ఫార్టీ ఫోర్ ప్రకారంగా ఉద్యోగి లీవ్లో ఉన్నప్పుడు నాలుగు నెలల వరకు హెచ్ఆర్ఏ పూర్తిగా మంజూరు చేయవచ్చు. లేదా అర్ధ పూర్తి వేతన అర్ధ లేదా పూర్తి వేతన సెలవు మీద ఉన్న ఉద్యోగికి హెచ్ఆర్ఏ అతడు సెలవు మీద వెళ్ళి వెళ్ళేటప్పుడు వేతనం మీద అయితే ఆధారపడి ఉంటుంది. సో దానిపైన డిపెండ్ అయ్యి లెక్కిస్తారు. F R forty four forty nine ప్రకారంగా ఒక గవర్నమెంట్ ఉద్యోగి టెంపరవరీగా రెండు పోస్టులకు నియమించవచ్చు, పాసిబిలిటీ ఉంది. ఈ విధంగా రెండు వే రెండు పోస్టులకు రెండు పోస్టులు చూస్తున్నప్పుడు ఏది ఎక్కువ వేతనం కలిగి ఉంటుందో ఆ వేతనమే మంజూరు చేయవచ్చు అన్నమాట F R forty four forty nine A ప్రకారంగా.
సో ఉద్యోగి అదనపు పోస్టును కూడా నిర్వహించమన్నప్పుడు మొదటి మూడు నెలలు వేతనంలో వన్ బై ఫిఫ్త్ భాగంగా, అలాగే నెక్స్ట్ మూడు నెలలు వన్ బై టెన్త్ భాగంగా అలవెన్స్లు అయితే చెల్లించబడతాయి ఈ విధంగా.